YouTube channel viewers అందరికీ నమస్సుమంజలు తెలియజేస్తున్నానండి. ఆ, ఈరోజు ఒక చీరల గురించి వీడియో తీస్తూనే నాకు సడన్ గా గుర్తొచ్చింది, mahashivaratri వస్తుంది కదా, madurai పండితుల వారు నాకు అశోక్ భట్టర్ గారు ఆ వారి విధానంలో మనం mahashivaratri అంటే ఈశ్వరుడు ఆ విషం తాగిన రోజు కాబట్టి అందరూ ఆ ఖచ్చితంగా మెలకుగా ఉండి జాగారం చేసి మన విధానం మన పద్ధతులు అన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తా ఉంటారు. ఈ అదే విధంగా పండితుల వారు కూడా నాకు కొన్ని దానికి సంబంధించి కొన్ని మ్యాటర్ పంపించారండి. అవి నేను చాలా జాగ్రత్తగా కూర్చొని రాసుకున్నాను. యాజ్ it is గా మీకు చదివి వినిపించేస్తాను, ఎందుకంటే నేను అలా చెప్పగలుగుతున్నాను, కొన్ని పాయింట్స్ మిస్ అయిపోతున్నాను. ఆ, mahashivaratri గురించి madurai పండితులు అశోక్ భట్టర్ గారి మాటల్లోనే ఆ, నా వాయిస్ లో మీరు వింటారు అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆ పండితుల వారి గురించి నేను చాలాసార్లు madurai కథలు చెప్తున్నారని చెప్తున్నాను, కానీ వారి ఫోటో పంపించమని ఒక వీడియోలో పెట్టాను, కానీ అది కరెక్ట్ గా రాలేదు. వారు మొన్న మోడీ గారు madurai దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ ఈయన ప్రధాన పురోహితులు కాబట్టి వీరికి ఆ, మోడీ గారిని అన్ని ఈయన ప్రసాదాలు అన్ని ఇచ్చారు. ఆ వీడియోస్ వచ్చినాయి నాకు పంపించారు. అవి వీలైతే సరదాగా షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇకపోతే ఆ madurai గురించి దానికి సంబంధించి mahashivaratri లో mahashivaratri లో ఎలా వాళ్ళు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారో పంపిస్తూ మొత్తం వారి మాటల్లోనే వారు పంపించిన వీడియో యాజ్ it is గా వీలైతే ఆయన వాయిస్ కూడా పంప ఇందులో యాడ్ చేయడానికి ట్రై చేస్తానండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. మంగళం శాశ్వత శంభో మంగళం మృత్యుశోధన మంగళం మేలలాటాక్షం మంగళం సోమసుందరం. యస్య ప్రణామ మాత్రేణ సంధి సర్వాచ సర్వార్థ సంపదః సర్వసిద్ధిప్రదం శంభో తం వందే సోమసుందరం. శ్రీ సోమసుందర స్వామినే నమః. స్కాంద పురాణాంతర్గతమైన హాలస్య మహాత్మ్యం నుండి వచ్చిన శ్లోకాలంటండి ఇప్పుడు వారు చెప్పినవి. నిజానికంటండి ఆ వారణాసిలో mahashivaratri సందర్భంగా అసలు madurai గురించి ఇద్దరు ఋషులు ఇద్దరు రెండు చోట్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారంటండి, ఇద్దరు చెప్తున్నారంటండి. వారు ఒకళ్ళు అగస్త్య మహర్షులు అంటండి, రెండవ వారు వశిష్ఠ మహర్షి అంటండి. వీళ్ళిద్దరూ చెప్తున్నారంటండి ఆ meenakshi సుందరేశ్వర స్వామి దగ్గర జరిగే విధానం, అసలు హాలస్య మహత్యము ఎలా మొదలైంది అనేది వీళ్ళిద్దరి సంభాషణ కింద వారు తెలియచేశారండి. నాకు రెండు రకాలుగా అర్థమైంది. ఆ ఇద్దరు రెండు వేరు వేరు చోట్ల చెప్పారు, నాకు అసలు డౌట్ వచ్చింది, కానీ నేను వారిని ఎక్కువ ఆ మాట్లాడి టైం ఇది అవుతుందని నేను అడగలేకపోయాను. ఇద్దరు మొత్తం మీద ఇది సంవాదం అండి, ఆ సంభాషణ ఇద్దరిది. ఇద్దరు భారతదేశంలో ఉన్న ప్రముఖమైన శైవ క్షేత్రాల గురించి చర్చించుకుంటున్నారంటండి. మొత్తం అరవై ఎనిమిది శివలింగాలు ఉన్నాయి భారతదేశం మొత్తం మీద. పుణ్యక్షేత్రాలు, వాటిలో ఆ అరవై ఎనిమిది క్షేత్రాలలో, శైవ క్షేత్రాల్లో పదహారు చాలా విలువైనవి. అరవై ఎనిమిదిలో పదహారు వాటిని ఉన్నత క్షేత్రాలు అంటారంటండి. ఈ పదహారులో నాలుగు ఇంకా బాగా ఉన్నత అత్యున్నతమైనవి. అవి నాలుగు. అవి ఏమేంటంటే అంటండి, వారణాసి, కాళహస్తి, చిదంబరం, madurai. వారణాసిలో మరణిస్తే మోక్షం వస్తుంది అంటారు కదండి. అలాగే అంటండి కాళహస్తిలో, ఇది madurai వారి పండితులు చెప్పినవే నేను తెలియచేస్తున్నానండి. ఒక మనిషి శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు అంటండి ఆ ఆత్మ సెపరేట్ అవ్వటం గురించి ఈ నాలుగు క్షేత్రాల ఇంపార్టెన్స్ తెలియచేస్తున్నారండి. కాశీలో మోక్షం, కాళహస్తిలో భక్త కన్నప్ప జీవితం ఏ విధంగా మోక్షం వచ్చింది అన్నది మనకు తెలుస్తుందండి. చిదంబరంలో నటరాజస్వామిని ఆ దర్శనం చేసుకున్నట్లయితే మనకి మోక్షం వస్తుందంటండి. కానీ madurai లో మాత్రం సో సోమసుందరేశ్వర స్వామిని వెళ్ళి చూడక్కర్లేదంటండి, నామం తలుచుకుంటేనే మోక్షం వస్తుందంటండి. ఇది పదే పదే నా చేత అమ్మ ఎందుకు చెప్పిస్తున్నారో, ఇది ఎంతమందికి అర్థమవుతుందో తెలియదు. కానీ ఆ నిజానికి సోమసుందరేశ్వర స్వామి కొన్ని నామాలు చెప్పారండి. ఆ నామాలు విని ఇవి నీకు అర్థమైనయా, ఇవి నువ్వు విన్నావా అని ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీరు ఊ అనగలిగారు అనుకో, ఆ నామాలు విన్న వాళ్ళు వాళ్ళకి మోక్షం వచ్చేస్తుందంటండి. అంత గొప్పదంటండి సోమసుందరేశ్వర స్వామి గురించి. ఎందుకో madurai గురించి, ఆ కంచి గురించి, అరుణాచలం గురించి మన పెద్దలు ఇంతమంది చెప్పారు, కానీ madurai గురించి హాసిని నా చేత చెప్పిస్తున్నారండి. ఆనందం ఎక్కువైపోయింది. అయితే సుందరేశ్వర స్వామి నామం గొప్పతనం అంటండి, మనం రామనామం ఎంత గొప్పదో సుందరేశ్వర స్వామి నామం కూడా అంతే గొప్పదంటండి. రామ రామ అంటే చాలు కదా, అదే విధంగా సోమసుందరేశ్వర సోమసుందరేశ్వర అంటే చాలంటండి. ఆయనకున్న నామాల్లో కొన్ని నామాలండి. హాలస్య నాదర్ అంటండి, హాలస్య సుందర్ అంటారు కదా, హాలస్య నాదర్ అండి. హట్టార సుందరర్ అంటండి, అభిషేక సుందరర్, కడపవన సుందరర్, కళ్యాణ సుందరర్, meenakshi సుందరర్, సోమ సుందరర్. ఇవి విన్నావా అడుగుతున్నాను ఇప్పుడు నేను, మీకు అర్థమైనయా? అయితే మీకు మోక్షం గ్యారంటీ అంటండి. నువ్వు ఎస్ అంటే చాలు, ఇంక వేరే ఏ క్షేత్రానికి వెళ్ళాల్సిన అవసరం లేదంటండి. ఎందుకంటే సోమసుందరేశ్వర స్వామి అంటే మూలలింగం అంటండి. ఇది చాలా వీడియోస్ లో చెప్పినా మళ్ళీ తెలియజేస్తున్నాను. మూలలింగం అంటే ఒక చెట్టు మొదట్లో మనం నీళ్లు పోస్తే ఏ విధంగా ఆ నీళ్ళన్నీ బ్రాంచెస్ అన్ని, ఆ కొమ్మలన్నింటికి ఏ విధంగా వెళ్తాయో అదే విధంగా మనం పనిగట్టి ప్రతి ఆకు దగ్గరకో కొమ్మ దగ్గరకు వెళ్ళి నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఒక కొమ్మ దగ్గర ఒక మొదల్లో వేసేస్తే అన్ని డిస్ట్రిబ్యూట్ అవుతుంది వాటర్. అదే విధంగా సోమసుందర్ శివలింగమే మూలం అండి, ఆది మొదటి శివలింగం. దాని నుంచి వెలువడినవన్నీ చుట్టూ ఉన్న శివలింగాలని చెప్పేసి వారు నాకు తెలియజేశారండి. వారి భాష సంభాషణలో మనకి తెలియజేయబడిన విషయం అని చెప్పేసి ఆ మనం అర్థం చేసుకోవచ్చండి.
ఆ అగస్త్యుడు సోమసుందరేశ్వర గురించి ఆ మూలలింగం ఆ ఇప్పుడు ఈ సోమసుందరేశ్వర స్వామికి దర్శనం చేసుకుంటే మొత్తం ఉన్న ఈ అన్ని శివలింగాల్ని దర్శనం చేసుకున్న ఫలితం ఇస్తారంటండి. ఇకపోతే ఈయన ఆది స్వయం స్వయంభూ శివలింగం అండి. ఆది మొట్టమొదటిది. ప్రపంచవ్యాప్తంగా మహాశివరాత్రి సందర్భంగా వివిధ పద్ధతుల్లో వివిధ సాంప్రదాయాలు వేరువేరుగా ఉండొచ్చు, అనేక రకాలుగా మనం పూజలు చేస్తూ ఉంటాము. ఆ కానీ ఇక్కడ ఏ విధంగా జరుగుతుందంటే, ఈ ఎందుకు ఇంపార్టెన్స్ అంటే ఇక్కడ కూడా ఆ ఉదయాన్నే అభిషేకాలు, అర్చనలు, దే బిల్వార్చనలు, నెక్స్ట్ మాల అర్పణలు, వస్త్ర సమర్పణలు ఇవన్నీ జరుగుతాయి. ఆ కాదంటే రాత్రి అండి నాలుగు జాముల్లో అండి, ఆ నాలుగు జాముల్లోని విశేషంగా పూజలు చేస్తున్నారండి. మహాశివరాత్రి అంటే వాళ్ళ దృష్టిలో అండి సృష్టి ఏర్పడిన రోజు, లయం అయిపోయే రోజు, ఎందుకని అంత గొప్పది ఈ మహాశివరాత్రి అని చెప్పి వాళ్ళు తెలియచేశారండి. సృష్టికి మొదలు మహాశివరాత్రి రోజే మొదలవుతుందంటండి. మొత్తం లయం అయిపోవడం కూడా అదే రోజు జరుగుతుంది. కాబట్టి ఆ తిథికి అంత ప్రత్యేకత అని చెప్పి వాళ్ళు తెలియచేశారండి. ఆ రోజు మాత్రం అండి శివ శివాలయం ఇరవై నాలుగు గంటలు ఆ దర్శనానికి అవైలబుల్ గా ఓపెన్ చేసే ఉంటుందంటండి. అభిషేకం, వస్త్ర సమర్పణ, మాల అలంకారం, అన్ని రకాల పూజలు యథావిధిగా జరుగుతాయి. అగస్త్య మహర్షి ప్రకారం అంటండి, ఒక రోజు రాత్రి సమయంలో స్వామి సుందరేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే మొత్తం అన్ని శైవ క్షేత్రాల దర్శనం చేసుకున్న ఫలితం లభిస్తుంది. అటువంటిది మహాశివరాత్రి రోజు స్వామి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్య ఫలం వస్తుందో ఆలోచించుకోండి అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ వేసేసారండి. ఇప్పుడు ఆలోచించండి, మహాశివరాత్రి రోజు దర్శించుకుంటే ఇంకెంత ఫలితం మనం మూట కట్టుకుంటామో, ఎంత పుణ్యం మనకు వచ్చేస్తుందో. రాధమ్మ అంటే మోక్ష మార్గంలోకి నడవండి అంటుంది. రాధమ్మకి అందరిలాగా ఈ కోరికలు చెప్పడం రావటం లేదు. కేవలం మనం ఆత్మండి ఎన్నో జన్మ జన్మలుగా కన్ కర్మ పరిభ్రమణంలో కొట్టుకుని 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 ఈ రోజు దేవుడి గురించి తలుచుకుని స్టేజ్కి వచ్చామంటే ఎంతో పుణ్యం అండి. పూజలు చేయగా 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 అండి ఒక స్టేజ్కి వచ్చేసరికి మనం దేవుడి దగ్గర కూర్చుంటే ఫస్ట్ మొత్తం మొదలు పెడతాము. నాకు ఈ కోరిక కావాలి, నాకు ఈ చీర కావాలి, నాకు ఈ నగలు కావాలి, లేకపోతే నాకు ఆ ఇల్లు కావాలి అని మొదలు పెట్టేసుకుంటాను. నేనైనా అంతే, నేను ఆ స్టేజ్లు దాటొచ్చిందాన్ని, నేను దీనికి అతీతం కాదు. కానీ నెమ్మది నెమ్మదిగా ఆ స్టేజ్ దాటి అసలు అమ్మని చూస్తే చాలు, అమ్మని చూస్తే చాలు వస్తాం. ఇంకా రాను రాను చివరికి వచ్చేసరికి అండి, ఇంకా అమ్మ దగ్గరకు వచ్చేసరికి మనకి ఈ జీవితం ఏమీ అంటుకోదండి, మనకి సంబంధమే ఉండదు. వాళ్ళు ఎలా తిరుగుతూ ఉంటారు, ఎవరు వెళ్తూ ఉంటారు, మనకి ఏమి ఉండదు. మనకి అమ్మ తప్పితే, భగవంతుడితో తప్పితే ఆ బంధం ఇంకెవరితో ఉండదు. ఆ స్టేజ్కి వెళ్ళిపోవాలంటే ఈ దొరికిన పుణ్య దినాల్ని సరిగ్గా ఉపయోగించుకోండి. దానికి తోడు నాకు ప్రతిరోజు ఒకేలాగా తయారైపోయానండి. నేను స్పెషల్గా ఈ రోజు మహాశివరాత్రి వచ్చిందా లేకపోతే కార్తీక మాసం వచ్చిందా అని కాదు, ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, చేసుకోవాల్సినవి అన్ని చేసుకోవడం, అలా తయారైపోయాను. కాబట్టి ఆ స్టేజ్కి మనం నెమ్మది నెమ్మదిగా రీచ్ అవుతాం, కంగారు లేకుండా వచ్చిన పవిత్ర దినాలు జాగ్రత్తగా వాడుకోండి అని తెలియచేస్తూ mahashivaratri రోజు నాలుగు శైవ క్షేత్రాల్లో ఏదో ఒకటి ఏదో ఒక శైవ క్షేత్రాన్ని ఈ నాలుగింట్లో కనీసం ఎక్కడ వీలుని బట్టి అక్కడ దర్శనం చేసుకోండి అని చెప్పేసి వారు తెలియచేశారండి. వీలైతే అసలు శివాలయ దర్శనం లేకుండా మాత్రం ఉండకండి. mahashivaratri రోజు ఖచ్చితంగా ఈ ప్రధాన శైవ క్షేత్రాలే కాదు, కనీసం మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న శివాలయాలకైనా వెళ్ళండి. లేదు మీ ఇంట్లో ఉన్న ఇంట్లోనే ఉంటే శివలింగాల్ని దర్శనం చేసుకుని శివనామ స్మరణతో ఆ బ్రతకండి అని చెప్తున్నాను. ఉపవాసం అని చెప్పేసి రాత్రి సినిమా పాటలు పెట్టుకుని జాగారాలు అని చెప్పి టీవీలో సినిమాలు పిచ్చి సినిమాలు అన్ని పెట్టుకుని చూడకండి. కేవలం పోనీ దేవుడి సినిమాలు, ఎందుకంటే నిద్ర ఆపుకోలేము, పడిపోతా ఉంటే కళ్ళు మూతలు. కాబట్టి నిద్ర ఒకవేళ నిద్ర వస్తుంది అనుకోండి, జాగారం చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి నిమిషము ఆ శివ నామ జపంతోటి నామ స్మరణతోటి ఆ జీవితాన్ని సాధక చేసి జీవితంలో ఒక్క శివరాత్రి అయినా చేయాలంటారు కదా, అలా అనుకుని ఇప్పటి వరకు చేయలేని వాళ్ళు ఈ వీడియో చూసి ఇప్పుడైనా సోమసుందర సోమసుందర అని ఆ మూల లింగము ఫోటోలు బయటికి రాలేదు కాబట్టి సన్నగా పొడవుగా ఉంటారండి. చుట్టూ మొత్తం దీపాలు పెట్టేస్తారండి సోమసుందరేశ్వర స్వామి. ఆయన చూడటానికి అదే చెప్పాను కదా నేను, అమ్మతో అయ్యి పోటీ పడుతున్నారా, అమ్మ అమ్మే అయ్యి కంటే అందంగా ఉందా అని ఆలోచించుకునే అంత శివలింగం అందం అంటే ఏంటో మనకు అర్థం కాదు, చూడాల్సిందే. అలా ఊహల్లోకి వెళ్ళిపోండి, శివనామ స్మరణలో బ్రతకండి. రాధమ్మ భాషలో కూడా చెప్పేస్తుంది మధ్య మధ్యలో. నిర్మలమైన మనసుతో మాత్రం పూజించుకోండి. కోపం అంటే ఎవరి మీద తెచ్చుకోవద్దంటండి. మనకు ముందు అన్నింటికంటే ముందు తిండి తినకపోయినా పర్లేదు, కోపం మాత్రం ముందు వచ్చేస్తుంది ముందు నాకు. సో మనం కోపం తగ్గించుకుందామని చెప్పేసి ఆ పూజలు చేసుకోండి, శివాలయాలకు వెళ్ళండి అని చెప్పి వాళ్ళు తెలి వారు తెలియచేసిన విషయాలు మీతో చెప్తూ ఇదే సందర్భంలో అండి ఆ అలగర్ కోయిల్కి సంబంధించి ఒక స్టోరీ చెప్పాను. రాముడు వచ్చారు అక్కడికి, వృషభాద్రి అని అంటారు ఆ గుహని అని చెప్పి మీకు ఇంతకు ముందు వీడియోస్ లో చెప్పాను కదండి. ఆ అక్కడ ఆ గుహ తాలూకు వీడియోలు కూడా నాకు వచ్చినాయండి. ఆ ఎవరో తీసారంట, పంపించారు. నేను ఇవి యాడ్ చేస్తానండి.
mahashivaratri రోజు అండి స్వామివారికి రాత్రి టైంలో నాలుగు జాముల్లో అభిషేకం ఏ విధంగా జరుగుతుందో రోజు మొత్తంలో పదిసార్లు అభిషేకం ఆరాధన అమ్మకి అయ్యకి ఇద్దరికి కలిపి జరుగుతుందంటండి. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మొదలైన పూజలు అభిషేకాలు అంటండి మర్నాడు తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఉండి నెక్స్ట్ డే మళ్ళీ పూజ కంటిన్యూ అయిపోతుందంటండి. అభిషేక ద్రవ్యాలు గంధం ఆయిలు, పసుపు పొడి, స్వామికేమో రైస్ పౌడర్తో కూడా చేస్తారంటండి అక్కడ. ఉసిరి పొడి, నలుగు పిండి, ఆవు పాలు, పెరుగు, పంచామృతాలు, చెరుకు రసం, పళ్ళ రసాలు, తేనె, కొబ్బరి నీళ్ళు, గంధం పేస్ట్, రోజ్ వాటరు, విభూది, ఇలాగా అనేక రకాల స్వామికి ఇష్టమైన అన్ని అభిషేక ద్రవ్యాలతోటి అభిషేకాలు కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయంటండి.
స్వామిని అమ్మని అలంకరించటం నా తెల్లవారి వరకు నాలుగు జాములు అని చెప్పాను కదా. మొదటి కాలంలో అంటండి స్వామివారిని ఎరుపు పంచతో అలంకరిస్తారంటండి. రెండవ కాలం అయితే పసుపు కలర్ ధోతి కడతారంటండి. మూడో కాలంలో వైట్ కలర్ కడతారంటండి. అది ఒక ఒంటి గంట నుంచి ఒంటి గంట నలభై ఐదు వరకు వస్తుందంటండి. నాలుగో జాములో ఐవరీ కలర్ కడతారంటండి. అమ్మవా అమ్మవారు మూడో కాలం రాత్రి సమయంలో తప్ప ఇద్దరికి కూడా, అమ్మకి ఇక్కడ వైట్ కడతారు, అక్కడ కూడా స్వ అమ్మ అయ్యకి వైట్ కడతారు. మిగిలిన అన్ని సార్లు మాత్రం ఏ వివిధ రంగులు అమ్మవారికి ధరింపు చేస్తారు, కానీ స్వామికి మాత్రం ప్రత్యేకంగా ఇవే కలర్స్ యూజ్ చేస్తారంటండి. ఇక విశేషంగా అభిషేక ద్రవ్యాలేమో మొదటి కాలంలో అయితే పంచగవ్యం, రెండో కాలంలో ఆవు పాలు, మూడో కాలంలో పంచామృతాలు, నాలుగో కాలంలో గంధం అభిషేకము ఇలాగా జరుగుతుందంటండి. లింగోద్భవ కాలం అయితే పన్నెండు గంటల నుంచి పన్నెండు నలభై ఐదుకి పాటిస్తారంటండి. చాలా విలువైన పవిత్రమైన సమయం అండి. నిజానికి ఆ సమయంలో శివారాధన, శివ దర్శనము, బిల్వార్చన చాలా అపురూపమైనవండి. జన్మలో ఎన్నిసార్లు చే ఏ పూజలు చేసినా చేయకపోయినా కనీసం శివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో శివార్చనలో పాల్గొని శివనామ స్మరణతో జీవితాన్ని సార్థకత చేసుకోండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి.
ఇంకొకటి నాలుగు జాముల్లో పూజలు కదా, ఫైనల్ గా రాధమ్మ ఎక్స్పీరియన్సెస్ చెప్పకుండా వీడియో అవ్వదు కాబట్టి ఫైనల్ గా నేను చెప్తున్నాను. నాకు మీకు ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నవండి లాస్ట్ ఇయర్ వచ్చిన ఫోటోలన్నీ నేను కొన్ని వీడియోస్ లో madurai కథల్లో పెట్టించాను. ఇప్పుడు పంపిస్తున్నాయి మాత్రం పెట్టించ చూసారో లేదో గుర్తులేదో, అయినా మళ్ళీ పంపిస్తాను. అవి నాలుగు జాముల్లో మొదటి జాము, రెండో జాము, మూడో జాము, నాలుగో జాము బట్టలు, అలంకారాలు, అభిషేకాలు అయిపోయిన తర్వాత అలంకారం మార్చి పూల మాల అలంకరణలు మారుస్తున్నారండి. ఆ నాలుగు తెల్లవార్లు ఆ ఫోటోలు చూసండి నేను, నాకు పంపిస్తారు ఇమ్మీడియట్ గా ఫోటోలు నాకు వచ్చేస్తా ఉంటాయి. నేను చూసుకుని ఆ పచ్చిగా ఏవో ఆకులు కనిపిస్తున్నాయి మధ్యలో. నేను ఆ రోజు అమ్మ అమ్మవారికి నేను తామర పూలతో దండలు చేయించాను. నేను ఆ ఫోటోలు చూసుకుని ఇలా చూసుకుని, అమ్మా నేనే బెటర్ అమ్మా, అంత పెద్ద టెంపుల్ madurai, వాళ్ళేంటమ్మా ఏవో ఆకులతో వేసేసారు, నేనేంటమ్మా నీకు తామర పూలతో వేసానమ్మా అని చెప్పేసి తెగ మురిసిపోయానండి. అలాగా మన్నాడు ఏదో నిద్ర వచ్చి పడుకుంటే నేను ఇదే టాపిక్ ఆలోచించుకుని పడుకున్నాను అనుకుంటా ఆ రోజు. తామ అది దండలు, తామర పూల దండలు, ఆకుల దండలు, ఆకుల దండలు ఏవో ఏ ఈ బుర్ర ఎందుకు పనిచేయలేదో నాలో కొంచెం అహంకారం వచ్చిందన్నమాట. ఆ ఆకులండి పక్కన బిల్వదళాలు కనిపిస్తున్నాయండి కళ్ళ కళ్ళలో. అబ్బా అనుకున్నానండి. అంటే అమ్మ కళ్ళు తెరిపించారు, పొగరికెళ్ళకు అది madurai క్షేత్రం అని కళ్ళు తెరిపించారు. బిల్వ దళాలతో చేసిన దండలు స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనవే బిల్వదళాలు అంటారు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన బిల్వపత్రాలు. సో కాశీలో కూడా అండి బిల్వదళాలు ప్రతి ప్రతి ఆకు మీద అండి ఆ ఈవినింగ్ హారతుల్లో కూర్చున్నప్పుడు ఆ అక్కడున్న పురోహితులండి శ్రీరామ శ్రీరామ అని ప్రతి ఆకు మీద రాసండి స్వామికి సమర్పిస్తా ఉంటారు.
ఆ మన మనసులో ఉన్న కోరికలు కూడా ఏవైనా చెప్పుకుని శ్రీరామాన్ని రాసి ఆ బిల్వదళాలు స్వామికి సమర్పిస్తే కోరికలు తీరుతాయి అని చెప్పేసి కూడా నేను విన్నాను. ఏదేమైనప్పటికీ ఈ ఖచ్చితంగా ఈ వీడియో ఆ భక్తులకు ఉపయోగపడుతుందని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.